సీనియర్ కాంగ్రెస్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జీఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర సభ్యుడిగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
Thank you. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల జీఓఆర్టీ నెంబర్ ఐదు వందల డెబ్బై ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర సభ్యుడిగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ దేవరకద్ర యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
నా ముందున్న కాంగ్రెస్ కార్యకర్తలు అన్న, నేను ఒక చిన్న విన్నపం అంటే, నేను ఇదే దేవరకద్ర వ్యవసాయ మార్కెట్లో ఒక రోజు గుమాస్తాగా పనిచేసిన. నేను ఈ రోజు ఈ దేవరకద్ర వ్యవసాయ మార్కెట్ నేను నన్ను నా పేరు అనౌన్స్ డైరెక్టర్ గా ఇచ్చినటువంటి మధుసూదన్ రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పనిచే
ప్రజలందరికీ, అదేవిధంగా వివిధ మండలాల కింద చేసిన మండలాధ్యక్షులకు, వివిధ గ్రామాల కింద చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, చాలా సేపు నేను చూస్తా ఉన్నా, ఎందుకంటే ఈరోజు దేవరకద్ర కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి కార్యక్రమంలో లేట్ అయినందుకు, ఆకలైనందుగా, తిని నిద్రస్తున్నందుగా ఏ కార్యకర్త కూడా మరి చప్పట్లు లేదు, నవ్వుతలేదు, చేస్తలేదు. ఎందుకో మరి మా మీద కోపం కూడా వచ్చింది, నాకు అర్థమవుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పార్టీకి వెన్నంటూ ఉండి కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉండి పార్టీకి పనిచేసిన వ్యక్తులకు ఇచ్చిన అరుదైన గౌరవమే ఈ రోజు దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కదలప్పనకు అప్పచెప్పడం అన్న మాట మరొకసారి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. అది మదనపల్లిలో ప్రశాంత్ ఇచ్చారు, ఈయన కదలప్పనకు ఇచ్చారు. మా జీవన చాలా హుషారు, తాను జనరల్ కూడా అంటే ఈ రాజకీయాలు ఎప్పుడంటే సమన్వయంతో ముందుకు పోవాలి. ఈయన మా జిఎంఆర్ మన మధుసూదన్ ఉంటే ఈయన ఒక బీసీకి ఎస్సీకి అవకాశం వచ్చింది. నేను ఒక బీసీ ఎమ్మెల్యే అయితే నా మక్తల్లో ఒక ఓసీకి ఇచ్చే అవకాశం వచ్చింది. ఇది కదా కాంగ్రెస్ పార్టీ సమన్వయం అన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. రెండు నిమిషాల పార్టీలో పదవి దొరికేదో లేదా గౌరవిస్తలేదో, తన మాట తెలుగులేదో, లేకుంటే తనకు అనువైన విధంగా నడుస్తలేదో పార్టీని వదిలిపెట్టిపోయిన తర్వాత పడే కష్టాలు చాలా ఘోరంగా ఉంటాయి. ఇంతకుముందు మక్కలలో చూపడి గారు చెప్తా ఉండే, మన ధర్మం మనకు గొప్పది, పరధర్మం మనకు గొప్పది కాదన్నట్టు మన పార్టీ మనకు గొప్పది అంటాం, ఆడుకుంటాం, చేసుకుంటాం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వస్తే ఖచ్చితంగా ఎదముని పనిచేస్తాం, కార్యకర్తకి ఏం కాకుండా చూసుకుంటాం. ఇదే కాంగ్రెస్ పార్టీ నైజం అన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. మీ అందరూ ఒక విషయం తెలియజేస్తా ఉన్నా, ఈడ జిఎంఆర్ కల్పించిన మీ అందరికీ, మక్కలో నన్ను కల్పించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరందరూ కూడా నా పెళ్లి మా జిఎంఆర్ పెళ్లి చేసి మేము పెళ్లి కూడా అయింది, మా పెళ్లి అనేది స్టేజ్కి కూర్చున్నాం. ఇప్పుడు రాబోయే మీ పెళ్లి, మీరు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచ్లుగా పూర్తి బాధ్యత వహించి మిమ్మల్ని గ్రామాలలో గట్టిగా చేసి మీ పునాది మీదే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే ఓ ప్రయత్నంగా రేపు రాబోయే రోజుల్లో మేమంతా కూడా అండదండగా మీ అందరూ ఉంటామన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. కొంతమంది కొన్ని విషయాలు ఉంటారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంత భయాందోళనతో ఉంటారు, కొంత అనుమాన అనుమానంతో ఉంటారు. అరే మేము ఎలక్షన్లలో జిఎంఆర్ ఇంకా ఇంత కష్టపడి ఇంత పనిచేసి మరి ఇప్పుడు జిఎంఆర్ గెలవగానే మేము గేట్ కట్టేసి ఎవరెవరో ముందరకు వచ్చినారు అని బాధపడతా ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నిజమైన కార్యకర్తని, నిజమైన నాయకుడు ఎప్పుడు కూడా భలే ఆయన పక్కన లేకుండొచ్చు, శాలువా కప్పకుండొచ్చు, పక్క సీట్లో కూర్చోకుండొచ్చు, పక్కన కూర్చొని తినకుండొచ్చు, ఇంకొక రకంగా దగ్గర పోకుండొచ్చు. కానీ సరైన సమయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని గుర్తించి అందరం మీద కూర్చోబెట్టే బాధ్యత ఆ లీడర్కి ఉండాలన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ఆ గుర్తుపెట్టే బాధ్యతే ఈ రోజు కదలపన్నుకు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చింది అన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి కార్యకర్తల ఎవరు కూడా అదే పడాల్సిన అవసరం లేదు. ఈ పన్నెండు నెలలలో మేము ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవడం లేదా సర్దిద్దుకోవడం సరిపోయింది. ఇంకా ఈ నాలుగేళ్ళు మన చేతిలో ఉంది. ఈ మూడేళ్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామాలలో గౌరవంగా ఉండే విధంగా, కార్యకర్త మాటనే చెల్లుబాటు అయ్యే విధంగా, ఎక్కడైనా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తతో ఎంత ఉంటేనే ఆ కార్యకర్త చెబితే పని అయితే విధంగా ఒక సిస్టమ్ ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అగౌరవపడితే మేమే అగౌరవపడేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి కార్యకర్తలారా, మీరుంటే మేము, మీరు పనిచేస్తేనే ప్రభుత్వము, మీరుంటేనే గవర్నమెంట్ ఫామ్ అయి ఈ రోజు పేద మీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, తాడిత పీడిత ప్రజల పార్టీ. ఆనాడు ఇందిరాగాంధీ గారి నుంచి చూసుకోండి, నెహ్రూకి చూసుకోండి, ఈ రోజు వరకు కూడా పేదోని ఆకలి గురించి ఆలోచన చేసే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది బరాబర్ కాంగ్రెస్ పార్టీ అనే మాట మర్చిపోతుందని తెలియజేస్తా ఉన్నా.
పెద్ద ఎత్తున నిదర్శనం పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఈ కార్యక్రమాన్ని ముందుగా నిర్ణయించుకోలే. మొన్న నాకు శ్రీహరణ ఉంది, మా దగ్గర మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రోగ్రామ్ ఉంది, మన జూపల్లి కృష్ణారావు మన మంత్రి గారు వస్తా ఉన్నారని చెప్తే నేను పోయి ఇంటికి పోయి కూడా అడగలే. జస్ట్ ఫోన్ లా అన్న మీరు మక్తలు పోతా ఉన్నారు కదా, మా దగ్గర కూడా రండి, మీరు ఒక సమయం ఇస్తే మేము కూడా ప్రోగ్రామ్ పెట్టుకుంటాం, మా దగ్గర మార్కెట్ కమిటీ చైర్మన్ చాలా రోజుల నుంచి ప్రమాణ స్వీకారం అక్కడే పెండింగ్ ఉందంటే ఫోన్ లో మాట్లాడితే ఒక్క నిమిషం కూడా బాగా మాట్లాడకుండా తప్పకుండా మీరు మక్తల్ ప్రోగ్రామ్ అయిన కూడా మీకు వస్తాం, మీ దగ్గరకు వస్తాం, దేవరకద్రకు వస్తానందుకు మీకు ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు మంత్రి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ కథలప్ప గారు, అదేవిధంగా పెద్దలు వీర శ్రీ వీరప్పయ్య స్వామి టెంపుల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నరసింహారెడ్డి గారు, అరవింద్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రశాంత్ గారు, పిఎస్ఏ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ భారతమ్మ గారు, మరియు వైస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, కిసాన్ సెల్ అధ్యక్షుడు నాగిరెడ్డి గారు, మన సిడిసి చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, పిఎస్ఏ చైర్మన్ మన మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఈశ్వర్ యాదవ్ గారు, చాలా మంది పెద్దలు ఎక్స్ జెడ్పీటీసీ లక్ష్మీనందరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, మన కుటుంబ స్వామి టెంపుల్ చైర్మన్ మంగళవారం జాతరను విజయవంతంగా పూర్తి చేసిన మా గోవర్ధన్ రెడ్డి గారు, రామకృష్ణ గారికి, ఇంకా చాలా మంది పెద్దలు అందరూ, వేణుగోపాల్ రెడ్డి గారికి, దామోదర్ గారికి, ఇంకా చాలా మంది ఎంపీటీసీ, ఎంఆర్ఓ.
బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ అన్నది మనందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరికీ సమాన అవకాశాలు, స్వేచ్ఛ, సమానతలు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు కత్తలప్ప గారు, కత్తలప్ప గారు ఏదో నేనేదో నా మెప్పు కోసమో మీ అందరి మెప్పు కోసం నేను కత్తలప్ప గారిని చైర్మన్ గా ఎన్నుకోలేదు. కత్తలప్ప అర్హత ఉంది కాబట్టి ఈరోజు కత్తలప్ప చైర్మన్ కాగలిగింది. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ఆరు నిమిషాలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీలు ఎవరున్నా సరే వారి గెలుపు కోసం కృషి చేయడంలో కత్తలప్ప గారు ఉన్నారు కాబట్టి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కత్తలప్ప మేము లైవ్ లో చూసాం. చాలా సార్లు కత్తలప్ప గారిని బెదిరించి ఏదో రకంగా ప్రలోభాలకు గురి చేసి పార్టీ నుంచి చేంజ్ చేసి టీఆర్ఎస్ తీసుకుపోవాలన్నా భయపడకుండా పార్టీ చేంజ్ కాలేదు. అదేవిధంగా ఆయన ఒక స్వయం ఒక రైతు, ఇప్పుడే అడిగితే ఎన్ని ఎకరాలు నీ భూమి ఉందంటే పద్దెనిమిది ఎకరాలు ఉందని చెప్తున్నారు. పెద్ద రైతు, పద్దెనిమిది ఎకరాల ఆరు ఎకరాలు మన బత్తాయి వేసిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ వేసిన చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఎంత ఆదర్శవంతంగా ముందుకు పోతా ఉన్నాడు ఆయన. అంటే మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన వ్యక్తి ఒక రైతులు రైతుల ఉంటే బాగుండదని చెప్పేసి కత్తలప్ప నిర్ణయించడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారు, అందరూ చాలా మంది సీనియర్స్ ఉన్నారు, నేను కావాలని ఇప్పుడు డైరెక్టర్లు కాక అందరూ కూడా మాక్సిమం అందరినీ రైతులనే సెలెక్ట్ చేయడం జరిగింది. వారు వ్యవసాయం చేసుకుంటూ రైతుల సమస్యలు, రైతుల గురించి తెలియజేయడానికి వీరందరూ కూడా రైతులందరూ అంటే డైరెక్టర్లు ఉపయోగపడతారని ఆలోచన రైతులనే నా చైర్మన్ గా డైరెక్టర్ గా నియమించిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మన ముందున్న ప్రధాన సమస్య సమస్య.
ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా వేదికపై ఆసినటువంటి మీ అభిమాన నాయకుడు, సభాధ్యక్షులు, యువకుడు, పది సంవత్సరాలు అవిశ్రాంత పోరాటం చేసి ప్రజలకు న్యాయం అందించడం కోసం వకీల్గా ఉండి పట్టువదలని విక్రమార్కులాగా ప్రయాణం చేసి సాధించిన వ్యక్తి మరి మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు. మరో పట్టువదలని విక్రమార్కుడు మా శ్రీహరి గారు. అట్లాగే ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శుభాకాంక్షలు చేస్తున్నా మీకు మీ కమిటీ. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, చాలా మంది కూర్చోండి, చాలా మంది ఇతర పార్టీల వాళ్ళు కథపగారిని తీసుకుపోవాలని, ఎత్తుకుపోవాలని, వేరే పార్టీలో పోవాలని విశ్వ ప్రయత్నం చేసినా కూడా
ఆయన ఒక ముక్కుసూటిగా కాంగ్రెస్ పార్టీని దశాబ్దం నుంచి నమ్ముకున్న వ్యక్తి, ఎక్కడ కూడా పక్క చూపు చూడలే. మరి అటువంటి వ్యక్తికి, అందులో రైతు, స్వయాన రైతు, మరి అతను ఈనాడు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే వైస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారు, మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్నీ కూడా సవివరంగా మీ గౌరవ శాసనసభ్యులు విపులంగా వివరించడం జరిగింది. మళ్ళీ నేను అదే ప్రస్తావించకుండా ఒకటి మాత్రం వాస్తవం, మనందరి అదృష్టం ఈనాడు అరవై ఐదు సంవత్సరాల తర్వాత, సుమారు డెబ్బై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా మళ్ళా మన పాలమూరు ముద్దు బిడ్డ, అంటే డెబ్బై సంవత్సరాల కింద బూర్గుల రామకృష్ణారావు, డెబ్బై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మన పాలమూరు జిల్లా ప్రజల అదృష్టం. అందుకే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన పాలమూరు జిల్లాకి పెద్దపీట వేసే కార్యక్రమం చేసినట్టు పూర్తి విషయాలు ఉంది. అందులో భాగంగానే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే నాకు తెలిసి సుమారుగా పక్కన వాళ్ళ కార్యక్రమం సార్ ఈ ఊరికి ఇన్ని ఇస్తారని అన్ని ఇస్తారు చెప్పండి అంటే మరి చెప్పారు, ఎక్కువ ఈయన అడుగుతా ఉన్నాడు, నేను హామీ ఇవ్వను, నేను హామీ ఒకటే ఒక హామీ ఇస్తా, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా. ఎందుకంటే నేను గెలుస్తానో తెలియదు, నేను గెలిస్తే నాకు పోటీన పార్టీ వస్తుందో తెలియదు, ఆ ప్రభుత్వం వచ్చినా అది ఏ స్కీమ్ పెడుతుందో పూర్తిగా తెలియదు. ఇటువంటి అప్పుల గొప్ప చిప్ప చెల్లించినటువంటి కేసీఆర్ ఇటువంటి పరిస్థితి తెలియదు. అందుకనే ఉన్న చెప్పే తక్కువ చెప్పాలి, ఎక్కువ పని చేయాలి. ఎక్కువ పని చెప్పి చెప్పి తక్కువ చేస్తే ఉపయోగం ఉండదు. అంటే ఆ నమ్మకం అనేది అదే పెట్టుబడి. వ్యాపారికైనా డబ్బు పెట్టుబడి, రాజకీయాలు కూడా మాటలే పెట్టుబడి, పద్ధతి పెట్టుబడి. కాబట్టి ఆ స్థాయిలో ఆలోచన చేస్తే ఖచ్చితంగా ప్రతి గ్రామం కూడా ఇలా ఇదే పద్ధతిని అందరూ పాటిస్తే పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో మొత్తానికి మొత్తం జడ్పీటీసీలు ఎంపీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ జెండానే రెపరెపలాడుతుంది. ఇది కష్టసాధ్యం కాదు. ఇంకొక విషయం, ఆలస్యమైన కూడా స్వామి కార్యం.
వాళ్ళ నుంచి మనకు ఒక రిప్లై రావడం జరిగింది. ఇక్కడ అండర్ పాస్ నిర్మాణానికి సాధ్యం కావాలని తప్పకుండా సబ్వే నిర్మాణం చేస్తామని చెప్పేసి నాకు ఒక లెటర్ రావడం జరిగింది. ఆ లెటర్ కూడా ఆల్రెడీ మా వాళ్ళందరూ కూడా మీడియా ఇవ్వడం జరిగింది. నిన్న కూడా రైల్వే వారి శాఖతో మాట్లాడితే తొందరలోనే ఇక్కడ ఒకటి అండర్ పాస్ నిర్మాణం సాధ్యం కాదు కాబట్టి సబ్వే అంటే కింద త్రీ వీలర్ వెహికల్ పోయేటట్టు సర్వే నిర్మాణం చేపడతామని చెప్పేసి రైల్వే వారు చెప్పినందుకు ఈ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా దేవరకద్ర పట్టణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జిఎంఆర్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, అలాగే మక్తల్ ఎమ్మెల్యే అన్న వాకిటి శ్రీహరి గారికి, అలాగే మన దేవరకద్ర ఎమ్మెల్యే అన్నటువంటి చైర్మన్లకు మరియు సభ్యులకు అందరికీ కూడా దేవరకద్ర, కౌకుంట్ల, చిన్న చింతకుంట మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు, అలాగే దేవస్థాన కమిటీ చైర్మన్ మరియు సభ్యులు అందరూ కూడా వేదికపైకి వస్తే అన్న వారికి చిరు సత్కారం నిర్వహిస్తారని చెప్పని తెలియజేస్తున్నాం.